అరికట్టాలి అధికారుల వేధింపులు, అరికట్టాలి అధికారుల వేధింపులు. జిందాబాద్ సిఐటియు. అంగన్వాడీ వర్కర్స్ హెల్పర్స్ యూనియన్ ఐక్యత వర్ధిల్లాలి. అంగన్వాడీ వర్కర్స్ ఐక్యత వర్ధిల్లాలి. అంగన్వాడీ వర్కర్స్ ఐక్యత. ఇవ్వాలి కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు, ఇవ్వాలి కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు.
జిందాబాద్, జిందాబాద్, జిందాబాద్. ఇరవై ఆరు వేలు కనీస వేతనం ఇరవై ఆరు వేలు, కనీస వేతనం ఇరవై ఆరు వేలు. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాడ్యుటీ, సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాడ్యుటీ, రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఐదు లక్షలు లక్షలు, వేతనంలో వేతనంలో సగం పెన్షన్, వేతనంలో సగం పెన్షన్. ఎప్పుడు ఎఫ్ఆర్ఎస్ ఎప్పుడు లక్ష వైఖరి, ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి.
పరిష్కరించాలి అంగన్వాడీ సమస్యలను, పరిష్కరించాలి అంగన్వాడీ కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలి. కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలి. కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు.
ధర్మం చేయండి, మీకన్నా కనికరం ఉంది చాలు. జగన్ సీఎం గారి కంటే అలా లేదండి. కనికరాలకి మీకు మారిపోయారు. ఇది ఇది అవ్వండి చాలు మాకు, అంతే. ధన్యవాదాలండి. జగన్ గారికి లేనటువంటి కనికరం ఒక సాటి మనిషిగా మీకు ఉంది. అది
ఇటువంటి దుస్థితికి మమ్మల్ని తీసుకొచ్చినందుకు మేము సిగ్గుపడుతున్నాము. దయచేసి ధర్మం చేయండి అయ్యా, ధర్మం చేయండి, ధర్మం చేయండి. మేము అడుక్కోవడానికి సిగ్గుపడతలేదు. మా అంగన్వాడీ వర్కర్స్ అందరినీ చూసి మన సీఎం గారే సిగ్గుపడాలి.
హలో హలో,
ఎందుకని ఇటువంటి దుస్థితి మాకు తెచ్చినందుకు. మేము ఎన్నో సేవలు చేశాము, కానీ ఆయన మాకు ఇది తెచ్చి
ఈ రోజు ఎనిమిదో రోజుగా సమ్మె కొనసాగుతూ
ఎన్నో సేవలు మేము ప్రభుత్వానికి, మేము సంక్షేమ పథకాల రూపంలో అనేక రకమైన దుస్థితికి మమ్మల్ని తీసుకొచ్చారు.
ఇప్పుడు అంగన్వాడీలు కార్యకర్తలు
కానీ మరి మాకు కనీసం పెంచడానికి మాకు జస్టిస్, జస్టిస్, జస్టిస్.
ఆయాల ఆధ్వర్యంలో మా ఎవరికి వినపట్లేదు. హలో, రాష్ట్రవ్యాప్తంగా సోదర సోదరులారా, అంగన్వాడీ పట్ల ముందుగా వ్యవహరిస్తున్నది రాష్ట్ర వ్యాప్తంగా లక్ష మూడు వేల మంది అంగన్వాడీలు ఉన్నారు. వాళ్ళందరికీ రాష్ట్ర ప్రభుత్వం లేదు. కాబట్టి ఈ రోజున ఈ సెంటర్ నందు మానవ జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు. కనీస వేతనం ఇరవై ఆరు వేలు, ఇవ్వాలి. కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇరవై వరకు పోరాడతాం, పోరాడతాం. అంగన్వాడీ సమస్య పరిష్కారం అయ్యే వరకు ప్రభుత్వ ఉద్యోగులుగా, ప్రభుత్వ ఉద్యోగులుగా జిందాబాద్ సిఐటియు. కనీస వేతనం ఇరవై ఆరు వేలు అమలు చేయాలి. రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన హామీలు అమలు చేయాలి. రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన హామీలు అమలు చేయాలి. రాష్ట్ర
సోదరి సోదరులారా, ప్రశ్నలు సమ్మె చేస్తా ఉన్నారు. ఈ సమ్మెకి మీరంతా కూడా మద్దతు ఇవ్వాలని మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ప్రధాన కారణం ఏంటంటే అందరికీ కూడా బటన్ నొక్కి మేము డబ్బులు వేస్తున్నాము, పథకాలు అమలు చేస్తున్నామని చెప్తా ఉన్నప్పటికీ మేము ఇచ్చిన హామీ మాటిస్తే తప్పము, మడం తిప్పమని చెప్తున్నటువంటి మాటలన్నీ కూడా ఉంది. ఎన్నికల ముందు రాష్ట్ర ప్రభుత్వం స్వయంగా ముఖ్యమంత్రి
సిఐటియు ఏలూరు నగర ప్రధాన కార్యదర్శి అంగన్వాడీ సమస్యలు పరిష్కరించాలని గత పది రోజులుగా నిరవాధిక సమ్మె చేస్తుంటే రాష్ట్ర ప్రభుత్వం కొంచెం కూడా చలనం లేకుండా ఈరోజు మహిళలను కూడా చూడుకోకుండా వాళ్ళ సమస్యలు పరిష్కరించట్లేదు. జగన్మోహన్ రెడ్డి అధికారంలో రాకముందు అనేక వాగ్దానాలు చేశారు. ఆ వాగ్దానాలు అమలు చేయమని మహిళలకు రోడ్డు ఎక్కినా కానీ మళ్ళీ పరిష్కారం చేయట్లేదు. అయ్యా, మేము మహిళా పక్షపాతులు అని చెబుతున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు మహిళలు రోడ్డు ఎక్కితే మీకు కనపడతలేదా అని ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నాం. ముఖ్యంగా వాళ్ళ కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలని మీరు ఎన్నికలు ఇచ్చిన హామీ ఏదైతే ఉందో తెలంగాణ కంటే అదనంగా వెయ్యి రూపాయలు ఇస్తామని చెప్పారు. ఆ హామీని అమలు చేయాలని, అలాగే గ్రాట్యుటీ ఇవ్వాలని సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం, అలాగే పేసీ యాప్లు రద్దు చేయాలని, అధికారులు వేధింపులు ఆపాలని తదితర డిమాండ్లతో గత పది రోజులుగా ఈ నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. దానిలో భాగంగా ఈ రోజు ఏలూరులో పవర్ ఫైర్ స్టేషన్ సెంటర్లో ఈ మానవహారం ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి స్పందించి వాళ్ళ సమస్యలు పరిష్కారం చేయకపోతే రానున్న కాలంలో సరైన గుణపాఠం చెప్తామని హెచ్చరిస్తున్నాం.
నా పేరు ఆర్ రామలక్ష్మి. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీ వర్కర్స్ అండ్ హెల్పర్స్ పది రోజుల నుంచి ఈ రోజుకి మేము మరి సమ్మె బాట పట్టాము. మరి మా మమ్మల్ని విచ్ఛిన్నం చేయటానికి మా యొక్క మా యొక్క ఎయిము అంటే మా లక్ష్యాన్ని విచ్ఛిన్నం చేయడానికి మా యొక్క అంగన్వాడీ కేంద్రాల తాళాలు బద్దలు కొట్టడానికి నిర్ణయించుకుంది. కానీ ఈ ప్రభుత్వం కనీసం మాకు మా సమస్యలు పరిష్కరించడానికి ఈ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి గారికి మరి తీరిక లేదనుకుంటా. మా అక్క చెల్లెల సమస్యలు తీర్చడానికి ఆయనకు తీరిక లేదు. కానీ మేము ఇదంతా కూడా ఇంకా మేము ఆయన దిగి వచ్చి మా సమస్యలు పరిష్కరించే వరకు కూడా మేము పోరాడతాము. చాలా మంది కూడా మా మానసికంగా మమ్మల్ని దెబ్బతీయడానికి మా అంగన్వాడీ కేంద్రాలను తాళాలు బద్దలు కొట్టి వీళ్ళు నడిపింది ఏమీ లేదు, కానీ తాళాలు తీసి తాళాలు వేయటమే వీళ్ళ పని తప్ప ఇంకా అక్కడ వీళ్ళు సాధించింది ఏమీ లేదు. కానీ మేము అడిగింది ఏం గొంతమ్మ కోరికలు కాదు. మీరు ఎన్నికలకు ముందు మా అంగన్వాడీ వాళ్ళకి ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఉన్నావో అవి మేము నెరవేర్చమని అడుగుతున్నాము. కనీసం మా కుటుంబాలు మేము పోషించుకుంటకు మేము ఆర్థికంగా ముందుగా మీకు మీ యొక్క సేవల్ని, మీ ప్రభుత్వం యొక్క సేవల్ని మేము ముందుకు తీసుకెళ్ళటానికి మాకు కుటుంబం యొక్క పోషించుకోవడానికి మేము కనీస వేతనం అడుగుతున్నాము. ఆ వేతనం సమస్య మీరు తీర్చడానికి మీరు ముందుకు రాకోకుండా ఈరోజు దొడ్డిదారులు తొక్కుతూ అంగన్వాడీ కేంద్రాలను బద్దలు కొడుతున్నారు. ఇది ఏమాత్రము సరైన పద్ధతి కాదని ఈ రాష్ట్ర ప్రభుత్వానికి మా anganwadi workers and helpers union తరపున మేము ఖండిస్తున్నాము మరియు హెచ్చరిస్తున్నాము. ఇంకా ఇంకా మరింతగా ఈ పోరాటాన్ని ఉధృతం చేస్తామని హెచ్చరిస్తున్నాం.
మేము ఈ రోజుకి సమ్మె మొదలుపెట్టి పది రోజులైంది. పది రోజుల నుంచి కూడా కనీసం కన్నెత్తి చూడటానికి కూడా సీఎం గారికి తీరిక లేనట్టుంది. ఆడపిల్లలు రోడ్ల మీద పడి తిరుగుతూ ఉంటే ఆయనకు అసలు ఏమైనా కన్నెత్తి చూద్దామని తీరిక లేకోకుండా ఉన్నట్టున్నాడు. అంగన్వాడీలు దొంగలు, మేము ఏదో మా జీతాల కోసం కనీస వేతనం మాకు ఇరవై ఆరు వేలు ఇవ్వండి, మేము చాలా కష్టపడి పనిచేస్తున్నామని చెప్పి ఈవేళ ఆడపిల్లలు రోడ్ల మీద తిరుగుతూ ఉంటే ఆయనకి ఎక్కడ ఏమి ఏ కోసానైనా కొంచెం జాలి దయ లేదనుకుంటా. మేమేమీ అడగలేదే, తెలంగాణలో కంటే నేను ఎక్కిన తర్వాత మీ అందరికీ వెయ్యి రూపాయలు ఇస్తానంటేనే ఆయన మేమందరం కలిసి గద్దెక్కిచ్చాం. కానీ ఈవేళ ఆయన చేసింది ఏమిటి? తెలంగాణలో ఇచ్చినట్టు ఏమైనా ఇస్తున్నాడా? మేమేదో దొంగలాగా మేమేదో ఏదో దాసేసి అంగన్వాడీలో ఏంటో దొంగతనాలు చేసి అంగన్వాడీలో నిధులయ్యే దాసేసినట్టు రాత్రులకు రాత్రులకు వెళ్ళి ఆఫీసర్లు అందరూ కూడా వెళ్ళి తాళాలు పగల కొడుతున్నాడు. ఈవేళ జగన్ నేను చెబుతున్నా, అంగన్వాడీ తాళాలు కానీ నువ్వు పగలగొట్టినట్టయితే మా హృదయాలు పగలగొట్టినట్టే. మేము హెచ్చరిస్తున్నాం, నీకు ఎప్పుడైనా వినాశకాలే విపరీత బుద్ధి అని చెప్పి నీకు వినాశకాలం దాపరించి ఈవేళ అంగన్వాడీ మహిళలమైన మా పైన నీ ప్రతాపం.